వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you. మీరు మా మూవీని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ మూవీలో నాకు అవకాశం ఇచ్చిన నరసింహానంది గారికి చాలా చాలా thanks అండి. ఇక్కడున్న నాతో యాక్ట్ చేసిన ప్రతి ఒక్క యాక్టర్స్ కూడా ఏదో చేయాలి, ఏదో సక్సెస్ అవ్వాలి, ఏదో ఒక ఫిలింలో కనిపిస్తే చాలు అనుకున్న వాళ్ళల్లో టాలెంట్ చూసి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు చాలా thanks sir. ఇలానే డైరెక్టర్స్ కొత్త వాళ్ళ టాలెంట్ని ఎంకరేజ్ చేయాలని నా నుంచి మనస్ఫూర్తిగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో వాళ్ళకి హోప్ ఎలా, ఇలాంటి సార్ వల్లనే మాకు ఒక హోప్ అనేది బయటకు వస్తుంది. సో చాలా thanks sir. And ఇక్కడ నరసింహానంది గారి దగ్గరికి రీచ్ అవ్వడానికి ముఖ్యమైన కారణం బాలు గారు. మొదట్లో నేను కొంచెం బిజీ ఉండడం వల్ల రాలేకపోయాను, కానీ సార్ ఈ క్యారెక్టర్కి నువ్వే సెట్ అవుతావమ్మా, నువ్వు తప్పకుండా రావాలని పట్టుబట్టి తీసుకొచ్చి నన్ను ఈ స్టేజ్ మీదకి తీసుకొచ్చారు. Thank you అండి. అండ్ మా ప్రొడ్యూసర్స్ ఇద్దరికి చాలా చాలా thanks sir. నన్ను ఫస్ట్ నుంచి ప్రతి దాంట్లో సపోర్ట్ చేస్తూ వచ్చారు. నాతో యాక్ట్ చేసిన ప్రతి ఒక్క యాక్టర్కి చాలా చాలా thanks. And and special thanks to Vikram, నా కో పార్ట్నర్. సో ప్రతి ఒక్క దాంట్లో సపోర్ట్ చేస్తూ అండ్ వెరీ ఫ్రెండ్లీగా చేశారు. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క యాక్టర్తో నేను ఇంకా నేర్చుకున్నానండి. ప్రతి ఒక్క యాక్టింగ్ కానీ సార్ దగ్గర కానీ చాలా నేర్చుకున్నాను నేను ఈ మూవీలో. అండ్ విజయ రంగరాజు గారు లాస్ట్లో చాలా చాలా ఫీల్ అయ్యాను. ఆ సార్ దగ్గర కూడా నేను ఆల్రెడీ కూతురుగా ఫస్ట్ ఫిలింలో యాక్ట్ చేశాను. అండ్ ఈ మూవీలో కూడా యాక్ట్ చేయడంలో చాలా సంతోషం అనిపించింది. అండ్ ఇందులో మా అందరినీ ఇంత బ్యూటిఫుల్గా చూపించిన మా మోహన్ రెడ్డి సార్కి చాలా చాలా thanks అండి. మేమందరం అంత ఒరిజినాలిటీగా ఇంత అందంగా రావడానికి కారణం ఆ సారే. చాలా చాలా thanks. And ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. And Raja and my special friend అయిపోయాడు. ప్రతి ఒక్క కాస్ట్యూమ్ దగ్గర నుంచి ప్రతిదీ మమ్మల్ని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకున్నాడు. చాలా thanks. And Tilak గారు చాలా చాలా thanks అండి. అండ్ మా ఫాదర్ క్యారెక్టర్ వేసిన సార్ గారు చాలా thanks చెప్పాను. అండ్ ఇందులో స్పెషల్ thanks నేను మా ఫాదర్కి కూడా చెప్పాలి, పృథ్వీరాజ్ గారికి. నా మీద ప్రేమతో చేశారని నేను చెప్పను, సార్ మీద అభిమానంతో చేశారు. సో ప్రభుత్వ సారాయి దుకాణం నెక్స్ట్ నేషనల్ అవార్డ్ కంపల్సరీ వస్తుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, సెలవు తీసుకుంటున్నా. Thank you so much.
Yes, ఇప్పుడు I request అదితిని. సార్ సార్ యాంకర్ని పెట్టారు సార్ మీరు మీరు ఆల్రెడీ మీరు మైక్ ఇవ్వరు, మీరే ఉంటారు, మరి ఎట్లా sir? I request yeah I request Aditi please.
ఒక్కటి తీసుకుని పోతే నేను.
అందరికీ నమస్కారం. నా పేరు అదితి మియాకల్.
So thank you Narasimhanandi గారు for giving me this opportunity, and thank you Naresh గారు అండ్ మల్లిక్ గారు. నాకు అంటే మా అందరిని ఇంత బాగా చూసుకొని వన్ మంత్ అంతా మహబూబాబాద్లో షూట్ అయింది, చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చారు. So thank you for that. And thank you Mohan గారు. Uh, మమ్మల్ని ఓ, రావట్లేదా voice? Okay, thank you Mohan గారు, మమ్మల్ని చాలా బాగా చూపెట్టారు స్క్రీన్ మీద, పోస్టర్ చూస్తేనే అర్థమవుతుంది. So yeah, thank you everyone.
I request Mohan Siddhi. Yeah, okay.
Okay, good evening. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ప్రసన్న గారు, సముద్ర గారు, పృథ్వీ గారు, అడ్వకేట్ వినయ్ కుమార్ గారు, వినోద్ కుమార్ గారు, thank you so much for your presence. S V S Productions, Srinidhi Cinemas, ప్రభుత్వ సారాయి దుకాణం. అర్థమవుతుంది కదా చూస్తుంటే ఎంత దమ్ముందో సినిమాలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ గట్స్ కావాలి, అంత రా అండ్ రస్టిక్ సినిమాని డైరెక్ట్ చేయాలంటే అంత గట్స్ ఉండాలి. అండ్ అంత గట్స్ ఉన్న డైరెక్టర్స్తో వర్క్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో సార్
ఇప్పుడు ఇప్పుడు అడగండి మీరు, మెమరీస్ ఏమైనా గుర్తొస్తున్నాయా?
చాలా మెమొరీస్ చెప్పలేం. ఒక ఫార్టీ డేస్ షూట్ చేసాము, ఒక్క రోజు కాదు రెండు రోజులు కాదు. అండ్ షూట్ అయిపోయిన ఫస్ట్ డే అరే మార్నింగ్ ఫోర్ థర్టీకి లేవాలా అని ఫస్ట్ డే అలా అనిపించింది. మళ్ళీ ఎప్పుడైతే అరే ఫోర్ థర్టీ ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది ఆ డైలాగ్స్ చెప్పడానికి పర్ఫార్మెన్స్ ఇరగని చేసినాం ఒక్కొక్కరు. అంటే తెలంగాణ కాబట్టి ఆ తెలంగాణ స్లాంగ్ని ఏదో యాక్ట్ చేస్తున్నట్టు అస్సలు అనిపించలేదు. ఫ్రెండ్తో మాట్లాడుతున్నా, అరే బాయ్ ఇట్లరా అట్లరా, డైలాగ్స్ లాగా అస్సలు ఉండదు ఒక్కటి కూడా. మనం మనం మాట్లాడుకుంటే ఎట్లుంటుందో అట్లనే ఉంది. మోహన్ రెడ్డి సార్ ఎంత బ్యూటిఫుల్ ఫ్రేమ్స్ అంటే అసలు ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్ లో ఒక అమ్మాయి ఎలా ఎలా ఎంత అందంగా చూపించాలో అంత మంచి నేచర్ లో చాలా బాగా చూపెట్టారు. నా కో యాక్టర్స్ విక్రమ్, వినయ్, శ్రీలు, అదితి చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ ఒక మెయిన్ థింగ్ ఏంటంటే సినిమాలో ఇద్దరు ముగ్గురికి కాంబినేషన్ సీన్స్ ఉంటాయి, బట్ ఈ సినిమాలో అలా కాదు, ప్రతి ఒక్కరికి ఇంటర్లింక్ చేశారు. అట్లా రాసుకోవడం ఎంత ఎంత సింపుల్ అని అనుకుంటారు చూసేవాళ్ళు, బట్ అస్సలు ఈజీ కాదు. Thank you so much sir. And Naresh గారు, సార్ ఇంత మంచి ప్రొడ్యూసర్ అంటే ఎవరికి దొరకరు. సినిమాలు దిగండి సార్, చేస్తాము, మీ ప్రొడక్షన్లోనే చేస్తాము. మల్లేష్ గారు రియల్ లైఫ్లో టీచర్, మాకు సెట్లో కూడా టీచర్, చాలా బాగా నేర్పిస్తుండే, చాలా బాగా టీచ్ చేస్తుండే. అండ్ నరేష్ గారు మీ గురించి నెక్స్ట్ చెప్తానండి, ఎందుకంటే అస్సలు సరిపోదు, అంత మంచి ప్రొడ్యూసర్, చాలా మంచి. Thank you so much everyone, thank you.
Thank you అండి, thank you so much.